మంచి తెలుగు పద్యం ఒకటి చెప్పండి.
రైట్, చెప్తాం. నిక్కమైన మంచి నీలమొక్కటి జాలు, తళుకు బెళుకురాళ్ళు తట్టెడేలా, చదువు పద్యమొక్కటి చా చదువు పద్యమరయ చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. మంచి సందేశం ఇచ్చే పద్యం ఒకటైనా చాలు. ఎందుక ఎట్లా అంటే, నిక్క మంచి నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు. వజ్రాల్లో నీలం కూడా ఒకటి, నవరత్నాల్లో నీ నీలం కూడా ఒకటి, చాలా విలువైంది. అలాంటి వజ్రాల్లో పేరొందినటువంటిది, నవరత్నాల్లో పేరు పేరొందినటువంటిది ఒకటైనా చాలు. ఒక పనికిరాని గులకరాళ్ళు తట్టెడుంటే ఏమి లాభం, వాటికి విలువ ఉండదు. ఒకటి ఉన్నా మంచిది, దానికి కొన్ని వేలు లక్షలు వస్తాయి. పనికిరాని గులకరాళ్ళు ఎన్ని ఉన్నా డబ్బులు రావు, విలువ ఉండదు వాటికి. ఎలాగంటే చక్కగా ఇంపుగా చదివే పద్యం, ఒక సందేశం ఇచ్చే పద్యం, అటువంటి పద్యం ఒకటైనా చాలు. పనికిరాని పద్యాలు వంద చదివినా ఉపయోగం లేదు అని వేమన చెప్పినాడు. కాబట్టి ఏదైనా ఒక పని చేస్తే విలువైన పని చేయాలి, పనికిరాని పనులన్నీ చేయకూడదు. ఏదైనా ఒక సందేశం ఇస్తే గొప్ప సందేశం ఇవ్వాలి, ఏదైనా ఒక వ్యక్తిగా పుడితే గొప్ప పనులు చేయాలి, పనికిరాని పనులు చేయకూడదు అని ఈ పద్యం యొక్క ఉద్దేశం. ఒక ఒక మంచి అనేది నిలపాలి సమాజంలో ఏదో ఒక రూపేణ. అంతేగాని పనికిరాని పనులన్నీ చేసుకుంటా నేను గొప్ప వ్యక్తిని అని అనుకుంటే ఉపయోగం లేదు. నీ చేత అయిన కాడికి సమాజానికి ఉపయోగపడే మంచి పని ఒకటి చెయ్యి చాలు. అంతేగాని పనికిరాని పనులన్నీ చేసుకుంటా ఉంటే ఉపయోగం లేదు. అది వేమన ఇచ్చినటువంటి సందేశం.